పూర్ణకుంభ స్వాగతం అన్ని పెట్టారు
దగ్గర పెట్టేద్దాం ఇది
అన్నా. ఇప్పుడు స్వామీజీలు వచ్చేటప్పుడు
గురుగారు అమ్మడు గురుగారు అనుకున్నా.
సరే, దీన్ని వచ్చినప్పుడు వాళ్ళు అట్లా వస్తుంటారు కదా, వాళ్ళకి ఏదో రికార్డింగ్ హార్డ్ డిస్క్ అక్కడ ఇవ్వండి సార్, ఆడ కనెక్ట్ చేస్తారు. వాళ్ళకి ఫైల్ ఎక్కడ ఉందో వాళ్ళకి చెప్పండి. ఎవరు చూసి ఎవరు తీశారు అవన్నీ రికార్డింగ్ సార్? సార్ రికార్డింగ్ చేసి మనము ఫైల్ ఎక్కడెక్కడ ఉందో వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు ప్లే చేస్తారు. ఏవి రెండు ఉన్నాయి కదా, మార్నింగ్ సెషన్లో ఒకటి, ఈవినింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్. ఫోటోలు ఒకటి తీసిన వీడియో అయితే వద్దా? కావాలి కావాలి మాట్లాడింది ఇంకొక వీడియో అది కూడా బయట మనం బ్యానర్స్ కట్టాం కదా, అది రికార్డ్ చేయించాలి. సరే సార్, డ్రోన్ కూడా ఒక పది ఆ రోడ్డు అంతా మనకి అక్కడి నుంచి అక్కడికి కవర్ చేయించు. ఒక వీడియో ఆడ పెట్టేసి, ఒక వీడియో స్వామీజీలు వచ్చిన, భాను ప్రకాష్ రెడ్డి రాజకీయ నాయకులు వచ్చిన అవన్నీ కూడా అక్కడి నుంచి కవర్ చేయి. పూర్ణకుంభ స్వాగతం, డోలు, పండితులు మధ్యాహ్నం వరకు ఉంటారు కాబట్టి ఒకరిని బయటే పెట్టేసి కవర్ చేయి. తొందరగా ఫోన్ చేయి, పది నిమిషాల్లో వచ్చాను.
ఎవరు?
ఏమి వాళ్ళు ఏమి
ఇది ఉంది కదా కెమెరా.
వారు ఉంటారు ఇక్కడ స్వామీజీ అన్ని డైరెక్షన్లో ఆడ కూర్చొని వాళ్ళు వేపిస్తున్నారు.
మనిషి మనిషి
దానికి మొత్తం
మనకి దీని మీద వేరే ఫోటో వస్తుంది, దీని మీద వేరే ఫోటో వస్తుంది, మధ్యలో లైవ్ వస్తుంది. మధ్య మధ్యలో ఆ బ్యానర్లో మన
సినిమా.
సాంగ్ ఒకటి ప్లే చేయండి.